నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూల్ మండలం కుమ్మెర గ్రామంలో ఈరోజు ఉదయం మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నటువంటి నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి కార్యక్రమంలో కుమ్మెర కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామం సందర్భంగా మల్లికార్జున భ్రమరాంబ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రాములవారి కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ ఈనాటి కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు, ఈ గుడి కమిటీ పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఇది నేను ఈ గుడికి రావడం రెండోసారి, 3 ఏళ్ల క్రితం రావడం జరిగింది. ఈనాడు మీ ఆశీర్వాదాలతో ఎమ్మెల్యేగా ఈ కళ్యాణానికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ కమిటీ పెద్దలు అడిగిన విధంగా వచ్చే కళ్యాణం వరకు తప్పకుండా ఈ గుడికి రోడ్డు, మెట్లు, ట్యాంకు తప్పకుండా మంజూరు చేసి కట్టిస్తామని చెప్పి దేవుని సాక్షిగా చెప్పడం జరుగుతుంది. వచ్చేసరికి ఇంకా బ్రహ్మాండంగా చేసుకుందామని మీ అందరికీ మనసారా కోరుతూ, ఈ భక్తులందరికీ, ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ మరోసారి ఈ దేవుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.